ఇక్కడ ఉన్నటువంటి పెద్దవాగు ఇది శివపురము లింగాపురం రోడ్డు మధ్యలో ఉన్నటువంటి వాగు. ఇది ప్రతి సంవత్సరము మరి వరదరాజ స్వామి నీళ్లు సంబంధించిన నీళ్లు కావచ్చు, అక్కడ చెరువులకు సంబంధించినటువంటి నీళ్లు కావచ్చు, ఆ రకంగా అలుగులు పొంగి పొర్లిన సందర్భంగా ఇక్కడ మొత్తం దాదాపు 13 గ్రామాల ప్రజలను ఆ రకంగా నిలేసేటువంటి పరిస్థితి అనేటువంటిది ఈరోజు ఉంది. ఇది ఎన్ని మార్లు ఈరోజు అధికారులకు విన్నవించినా అధికారులు చేస్తాం చూస్తూ ఉంటున్నారు తప్ప ఇంతవరకు ఈ యొక్క బ్రిడ్జిని హై లెవెల్ బ్రిడ్జి కట్టాలని చెప్పేసి ఇక్కడ ప్రజలందరూ కోరుతున్నా ఈ బ్రిడ్జిని తరువు ఆ రకంగా నిర్మించే పరిస్థితి అనేటువంటిది లేదు. కలెక్టర్ వచ్చి చూస్తూ ఉన్నారు, ఎమ్మెల్యేలు వచ్చి చూస్తూ ఉన్నారు, ఎంపీలు వచ్చి చూస్తూ ఉన్నారు. ఇదిగో శాంక్షన్, ఇదిగో శాంక్షన్, ఇదిగో ఎండాకాలం, ఇదిగో వానల అంటున్నారు తప్ప ఇంతవరకు బ్రిడ్జి నిర్మించడం లేదు. ఈ సంవత్సరం దాదాపు 3 సార్లు మొత్తం ఈ బ్రిడ్జి ప్రజలను మళ్ళీ పరిస్థితి ఏర్పడింది. కాబట్టి వెంటనే ఈ శివపురము లింగాపురం మధ్యలో ఉన్నటువంటి ఈ బ్రిడ్జిని వెంటనే నిర్మించాలా, లేనట్లయితే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేయాల్సి వస్తుందని చెప్పేసి అధికారులను హెచ్చరిస్తా ఉన్నాం.